హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. టేస్టీగా అండ్ క్విక్గా టమాటా పప్పు చేసుకుందామా రండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం అన్నంలో ఎక్కువ పప్పు వేసుకొని అప్పడాలో ఆమ్లెట్ నంచుకు తింటూ ఉంటే ఆ టేస్ట్ ఎంత బాగుంటుందో కదా. చూడండి, చాలా ఈజీగా క్విక్గా ఎలా చేసుకోవాలో చూసిద్దామా. నేను ఒక అర కేజీ దాకా కందిపప్పుని తీసుకొని నీట్గా కడిగేసేసి కుక్కర్లో వేసుకుంటున్నాను. చూడండి, కందిపప్పుని ఒకటికి రెండు సార్లు చక్కగా కడగండి. లోపల వైట్ పౌడర్ లాగా ఉంటుంది కదా, కొంచెం రెండు మూడు సార్లు కడిగితే ఆ పౌడర్ లాంటిదంతా పోవాలి. ఇప్పుడు దీంట్లోనే అర కేజీ టమాటాలు, అర కేజీ పప్పుకి అర కేజీ టమాటాలు, ఎనిమిది పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకొని దీంట్లోనే వాటర్ కూడా పోసుకుంటున్నాను. కప్పు కందిపప్పుకి కప్పున్నర దాకా నీళ్లు పోసుకుంటే సరిపోతుంది, చక్కగా ఉడికిద్ది పప్పు. ఇంకా ఎక్కువ పోస్తే కనుక పప్పు మొత్తం అదే అండి, పప్పు నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి, దీంట్లో పోషకాలన్నీ పోతాయి అనుకుంటాం కదా. సో కొంచెం వాటర్ని చూసి వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా ఆయిల్, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి కుక్కర్ మూత పెట్టేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ పెట్టండి. పప్పు మెత్తగా మీగడలాగా ఉడికిపోతుంది. చూసారా, ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి మీ వీలుని బట్టి పప్పు గుత్తో లేదా గరిటో దేంతో అనువుగా ఉంటే దాంతో మెత్తగా ఇంకాస్త మెత్తగా మెదుపుకోండి. పప్పు మొత్తాన్ని మంచిగా మెనిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టి గుజ్జు తీసి వేసుకుంటున్నానండి. అర కేజీ దాకా టమాటాలు వేసాను కాబట్టి నేను కొంచెం చింతపండు గుజ్జునే వేశాను. మీ పులుపుకు తగ్గట్టుగా మీరు వేసుకున్న టమాటాల క్వాంటిటీని బట్టి చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి మొత్తాన్ని చింతపండు గుజ్జు అలాగే ఉప్పు అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకొని మీకు చిక్కదనాన్ని బట్టి నీళ్ళను కూడా కొంచెం పోసుకొని అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం చిక్కగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు దీంట్లో నేను ఇంకొంచెం వాటర్ కూడా పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటాను. చూడండి, పప్పు ఒక్కసారి ఇప్పుడు రుచి చూడండి, ఉప్పు సరిపోయిందో లేదో. అంతే. ఇప్పుడు కమ్మగా తాలింపుకి ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసి నెయ్యి మంచిగా కాగాక దీంట్లో ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర. నేతితో పప్పు తాలింపు పెడితే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. జీలకర్ర కూడా వేసుకున్నాం కదా. రెండు ఎండుమిర్చిని కాడలతో సహా అలా తుంచుకొని వేసుకొని ఐదు ఆరు వెల్లుల్ని కచ్చాబచ్చా దంచి వేయండి. ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం తగ్గించి ఇంగువను వేసి ఒక గుప్పెడు కరివేపాకు వేసి పప్పులోకి తాలింపు అలా గుమ్మరిస్తే అబ్బా ఉంటుందండి. ఆ వాసనకే సగం కడుపు నిండిపోతుంది. మంచిగా కలిపేసేసి కాసేపు అంటే కాసేపు ఒక రెండు నిమిషాలు లేదా ఒక ఐదు నిమిషాలు మంచిగా కుక్ చేసుకొని స్టవ్ ఆపేసేసి వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని అప్పడాలో ఆమ్లెట్ నంచుకొని తింటూ ఉంటే భలే ఉంటుంది కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని. అన్నట్టు మర్చిపోయిన మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే పక్కన వేడి వేడి అన్నం వండేసాను. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని నాలుగు అప్పడాలు నంచుకొని తింటే ఒక పట్టు పట్టేద్దాం, సరేనా?